Right sir. Dubbaka మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ఒక డిమాండ్ చేస్తూ ఉన్నారు సార్, కడియం శ్రీహరిని బీఆర్ఎస్ పక్ష నేతగా ఎన్నుకోవాలని చెప్పి. వాస్తవానికి బీజేఎల్పీ నేత ఎవరో ఇంకా వాళ్ళ క్లారిటీ లేదు
విచిత్రమైన డిమాండ్.
సార్.
సొంత పార్టీకి శాసనసభా పక్ష నేతను ఎన్నుకోలేని పరిస్థితిలో బీజేపీ ఉంటే పక్క పార్టీలో ఎవరికి ఎవరు ఎన్నుకోవాలో సలహాలు ఇస్తున్నాడట. సో ఒక్క పెళ్లి సంబంధం రాక బాధపడుతున్న వాడు పక్క పక్కింటి కుర్రోనికి తొందరగా పెళ్లి చేసుకోని సంబంధం సలహా ఇచ్చినట్టున్నాడట. సో మొదలు బీజేపీ ఎల్పీ నేతలు ఎందుకు ఎన్నుకుంటలేరు ఇప్పటికీ? మొదలు రఘునందన్ రావు తన సొంత పార్టీ సలహా ఇవ్వాల్సిందంటే మనకు శాసనసభలో ఒక లీడర్ కావాలి, లేదంటే ఒక notification Telangana state public service కమిషన్కు అప్పచెప్తే for the recruitment of Bharatiya Janata Party legislature party leader అని కనుక ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇస్తే దానికి ఏమైనా ఎంట్రన్స్ ఎగ్జాము, లేకుంటే దానికి ఏదన్నా ఓ ఇరవై ఐదు అప్లికే ఇరవై ఐదు రాలేవులే, ఎనిమిది అప్లికేషన్లతో అందులో కానీ ఎన్నుకోవాలా? సో ఏ రీజన్ వల్ల బీజేపీ ఎల్పీ నేతలు ఎన్నుకోలేకపోతున్నారు? అది ఆన్సర్ చెప్పాల్సింది పోయి బీఆర్ఎస్లో ఎవరిని ఎన్నుకోవాలి, బీఆర్ఎస్లో నాయకుడు ఎవరో నిర్ణయించాల్సింది బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కాదు కదా. So who is B J P to decide? అయితే అది ఏంటంటే పుల్ల పెట్టడం అంటారు దాన్ని. ఎందుకు కడియం శ్రీహరిని పెట్టమని అనడం ద్వారా చూడండి, kcr కుటుంబానికి బీఆర్ఎస్లో ఉన్న ఇతర నేతలకు మధ్య ఓ పెద్ద గ్యాప్ సృష్టించాలి. kcr కుటుంబంకు ఆ పదవి రాకుండా, లెజిస్లేచర్ పార్టీ లీడర్ కాకుండా ఉండడం ద్వారా బీఆర్ఎస్లో ముసలం పుట్టించాలి. ఇప్పుడు ఒకసారి కడియం శ్రీహరికి ఎందుకు ఇవ్వకూడదు? ఆయన సీనియర్ నాయకుడు కదా, ఆయన అనుభవజ్ఞుడు కదా, ఆయన అణగారిన కులాలకు చెందినవారు కదా. ఈ చర్చ అంతా జరిగి బీఆర్ఎస్లో రచ్చ జరగాలి. కడియం శ్రీహరి కాదనుకున్నప్పుడు మళ్ళీ కేటీఆర్ హరీష్ అని రచ్చ జరగాలి. ఇది రఘునందన్ రావు కోరుకుంటున్న అంశం. ఇది అందరికీ కళ్ళ ముందు కనబడుతుంది. సో మరి కడియం శ్రీహరి కనుక బీజేపీ ఎల్పీ నేత అయితే రఘునందన్ రావు ఆఫర్ ఇచ్చాడా, నేను పార్టీలో మీరు బీఆర్ఎస్లో చేరుతా అని? సో అదేమన్నా ఆఫర్ ఇస్తే ఓకే, నువ్వు మనకు కడియం శ్రీహరి నాయకత్వంలో బీఆర్ఎస్ పనిచేస్తే ఆయన నాయకత్వంలో పనిచేసడానికి రఘునందన్ రావు సిద్ధపడితే ఓకే, ఆ పరిస్థితి లేదు. అయినా ఇప్పుడు kcr శాసనసభాపక్ష నేతగా ఉండగా ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి అసెంబ్లీలో అడుగుపెట్టుతున్న సమయంలో ఇంకెవరినో నాయకుని చేయాల్సిన అవసరం బీఆర్ఎస్కి ఉంటుంది. డెఫినెట్గా కడియం శ్రీహరి సీనియర్ నాయకుడు, అనుభవజ్ఞుడు, అనేక విషయాలు తెలిసినటువంటి అవగాహన ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, అందులో అనుమానం లేదు. నాకు వ్యక్తిగతంగా బాగా పరిచయం తెలుసు కనుక చెప్తున్నా.
సార్
ఇదే వీరు వన్ ఆఫ్ the knowledgeable పొలిటీషియన్స్లో ఒకరు. తెలుగునట, ఈవెన్ తెలంగాణ కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా బాగా అనుభవం ఉండి అవగాహన ఉండి అనేక విషయాలపైన అనుభవం ఉన్నటువంటి నాయకుడు. అందులో కడియం శ్రీహరి సామర్థ్యాన్ని ఎవరు క్వశ్చన్ చేయడం లేదు. కానీ రాజకీయాల్లో సామర్థ్యం ఆధారంగా ఉండదు కదా, రాజకీయాల్లో ఉండే లెక్కలు రాజకీయాల్లో ఉంటాయి కదా.
Right sir. kcr కి ఎలాగో ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఫ్లోర్ లీడర్గా కడియం శ్రీహరిని, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక బీసీని, దాంతోపాటుగా అమరుడు శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మకు రాజ్యసభ సీటు ఇవ్వాలి. రఘునందన్ రావు డిమాండ్స్ సార్ ఇవన్నీ ఇప్పుడే చదువుతాను
భారత రాష్ట్రపతి ద్వారా నామినేట్ రాజ్యసభకు నామినేట్ చేసే అవకాశం ఉంటుంది.
సార్.
సో భారతీయ జనతా పార్టీ బలమున్న రాష్ట్రాలు ఉన్నాయి. యూపీ నుంచి జీవీఎల్ నరసింహారావును, డాక్టర్ లక్ష్మణ్ను ఎంపీలు చేశారు.
అది ఖాళీ అవుతుంది జీవీఎల్ సార్.
యూపీ నుంచి శంకరమ్మను ఎందుకు చేయరు? శ్రీకాంతాచారి తల్లిని ఎందుకు ఉత్తరప్రదేశ్ నుంచి ఎంపీ చేయరు? నిర్మలా సీతారామన్ను వేరే రాష్ట్రం నుంచి ఎంపీ చేశారు. ఎందుకు నిర్మలా సీతారామన్ చేస్తారు కానీ అమరవీరుడైన శ్రీకాంతాచారి తల్లిని ఎందుకు చేయడు? అదంతా పోనీయండి, రాష్ట్రపతి నామినేట్ చేసే అవకాశం ఉంది కదా. పిటి ఉషా, ఇళయరాజా, విజేంద్ర ప్రసాద్ చేశారు కదా. ఎందుకు శంకరమ్మను అమరవీరుల అమరవీరుని తల్లి మాతృమూర్తిని ఎందుకు రాష్ట్రపతి కోటాలో నామినేట్ చేయొచ్చు కదా? ఇది చాలా ఈజీ కదా. ఇప్పుడు బీఆర్ఎస్కు ఉన్నదే ఒక్క సీటు, ఆ సీట్లో శంకరమ్మను పెట్టమని సలహా ఇస్తున్నటువంటి రఘునందన్ రావు ఒక గ్యారంటీ ఇస్తాడా? రేపు బీఆర్ఎస్ కనుక శంకరమ్మను అభ్యర్థిగా పెడితే బీజేపీ మద్దతు ఇస్తుందా? మొదలు ఆ సలహా ఆ గ్యారంటీ ఇవ్వమనండి. సో మేము మద్దతు ఇస్తామని ఆఫర్ కిషన్ రెడ్డి గారు ఇప్పియమనండి. బీఆర్ఎస్ అభ్యర్థికి మేము ఓటు వేస్తాం అంటే బీజేపీ బీఆర్ఎస్ బంధం స్పష్టంగా ప్రజల ముందు ఆవిష్కృతం అవుతుంది కదా. మొదలు ఆ గ్యారంటీ రఘునందన్ రావు ఇస్తే కనీసం లాజిక్ ఉంటుంది మాట్లాడటానికి. లేదు నేను అనేది ఏంటంటే ఇప్పటికీ కూడా రఘునందన్ రావుకి చేతులు జోడించి చెప్పేది, అమరవీరుడు శ్రీకాంతాచారి మాతృమూర్తిని దయచేసి రాష్ట్రపతి కోటాలో రాజ్యసభకు నామినేట్ చేయాలి. ఎందుకంటే రెండు సీట్లు ఉన్నాయి ఖాళీగా, ఇరవై నెలలుగా ఖాళీ ఉన్నాయి. ఖాళీ ఉంచడం కన్నా శంకరమ్మ గారిని పంపించచ్చు కదా. ఖాళీ పెట్టారు కదా, ఎవరినో పెట్టడం కన్నా శంకరమ్మ గారిని పంపించచ్చు కదా. పోనీ కృష్ణమాదిగని పంపించచ్చు కదా. ఎందుకు అంత పెద్ద ఉద్యమం నడిపాడు కదా, MRPS నాయకుడిగా మాదిగల్లో రాజకీయ చైతన్యాన్ని నింపి ఇవాళ ఆత్మగౌరవంతో నా పక్కన మాదిగా అని రాసుకోగలుగుతున్నారంటే దానికి కారణం ఎవరు?
అవును sir.
కృష్ణమాదిగ కాదా?
Yes sir.
Reality కదా, అందరూ ఒప్పుకోవాలి కదా. చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లు కోసం పెద్ద పోరాటం నడిపి చారిత్రాత్మకమైన విజయం సాధించిన నాయకుడు కృష్ణమాదిగ కాదా? వికలాంగుల హక్కుల కొరకు పోరాడిన నాయకుడు కృష్ణమాదిగ కాదా? మాదిగా ఉపకులాల హక్కుల కొరకు దశాబ్దాల పాటు పోరాడినాడు. ఆయన కావాలనుకుంటే ఎప్పుడో మంత్రి అయ్యేవాడు, ఎప్పుడో ఎమ్మెల్యే అయ్యేటోడు, ఎంపీ అయ్యేటోడు కదా. కాకపోయేటోడు ఇంత పెద్ద పెద్ద వాళ్ళే చాలామంది అయ్యారు ఆయన ముందట. మరి అలాంటి కృష్ణమాదిగని ఎందుకు రాజ్యసభకు నామినేట్ చేయరు? ఎందుకు మీకు దళితులంటే గౌరవం లేదా? కృష్ణన్ అంటే గౌరవం లేదా? తెలంగాణలో మెజారిటీగా ఉన్న మాదిగల పట్ల గౌరవం లేదా? ఇవాళ నేను బహిరంగంగా అడుగుతున్నాను రఘునందన్ రావు, కృష్ణ మాదిగను ఎందుకు నామినేట్ చేయరు? నరేంద్ర మోడీ వచ్చి కృష్ణాకే నేతృత్వమే మైనే కామ్ కరుంగా అన్నాడు కదా.
Yes sir.
కృష్ణన్న నాయకత్వంలో పనిచేస్తాన్నాడు నరేంద్ర మోడీ.
Yes
ఆ కృష్ణన్నను యూపీ నుంచో లేకుంటే మధ్యప్రదేశ్ నుంచో పక్కనున్న ఛత్తీస్గఢ్ నుంచో ఎందుకు రాజ్యసభ పంపరు వీరు?
దానికి ఆన్సర్ ఉండాలి కదా మొదలు. సో మీకు రాష్ట్రపతి చేత నామినేట్ చేసే అవకాశం ఉండి కూడా మా కృష్ణన్న రాజ్యసభకు పంపరు, మా శంకరమ్మను పంపరు, మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు పంపాలి. వాళ్ళు ఎవరు పంపాలో వాళ్ళు చూసుకుంటారు సార్. మీరైతే మీకు అవకాశం ఉంది. మీకు జీవీఎల్ నరసింహారావు, డాక్టర్ లక్ష్మణ్కి ఇచ్చిన గౌరవం, నిర్మలా సీతారామన్కి ఇచ్చిన గౌరవం కృష్ణన్నకి ఎందుకు ఇవ్వరు, శంకరమ్మకి ఎందుకు ఇవ్వరు? చెప్పండి మొదలు. నాగేశ్వర్కి ఇవ్వమని నేనేం అడుగుతలేను, నన్నేం రాష్ట్రపతి నామినేట్ చేయాలని నేను అడుగుతలేను, చేయరని కూడా తెలుసు నాకు.
రైట్ సార్,
నేను అడుగుతున్నది మీకు అమరవీరుడైన శ్రీకాంతాచారి తల్లిని మీరు రాజ్యసభకు ఎందుకు నామినేట్ చేయరు? మీకు నరేంద్ర మోడీ ఆ కృష్ణన్న నాయకత్వంలో పనిచేస్తానప్పుడు ఒక్క రాష్ట్ర రాజ్యసభకు ఎందుకు ఇవ్వరు?
అవును సార్,
దీనికి ఆన్సర్ చెప్పండి. బీసీ నాయకుడైన వైఎస్ ఆర్ కృష్ణయ్యను జగన్మోహన్ రెడ్డి వేరే రాష్ట్రం నుంచి రాజ్యసభకు పంపించాడు కదా. మీరు మన తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి కృష్ణమాదిగను మీరు ఎందుకు ఎందుకు రాజ్యసభ పంపరు? దీనికి చెప్పండి, ఆన్సర్ చెప్పండి మొదలు రఘునందన్ రావు.
రైట్ సార్. ఇక.